అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. Welcome to Kommasani presents. Summer వచ్చేసిందంటే అందరూ వడియాలను ప్రిపేర్ చేసుకొని ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచేసుకుంటాము. చాలా రకాల వడియాలను కూడా పెట్టుకుంటూ ఉంటాము. ఈరోజు నేను తయారు చేసి చూపించబోయేవి సొరకాయ బియ్యపిండి వడియాలు. చాలా టేస్టీగా ఉంటాయి. ఎన్ని వడియాలనైనా సరే మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు. సంవత్సరం పైన నిల్వ కూడా ఉంటాయి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ బియ్యపిండిని తీసుకొని అంతే బౌల్లో సొరకాయ తురుమును తీసుకోవాలి. బియ్యపిండి ఎంత తీసుకుంటే సొరకాయ తురుము కూడా అంతే తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని ఒక బౌల్ బియ్యపిండికి రెండున్నర బౌల్స్ల వాటర్ని వేసేసుకొని కాస్త వేడి చేయండి. మీరు రెండు కప్పుల బియ్యపిండి తీసుకున్నట్టయితే ఐదు కప్పుల వాటర్ని వేయండి. దీంట్లోకి ఉప్పు సరిపడినంత అనేదానికంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే వడియాల్లో ఎక్కువగానే పడుతుంది కాబట్టి కాస్తంత తక్కువే వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే హాఫ్ టీ స్పూన్ వరకు కారంనైనా వేసుకోవచ్చు. తర్వాత తురిమినటువంటి సొరకాయను కూడా వేసుకొని వాటర్లో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఈ వాటర్ని బాగా మసలనివ్వాలి. వాటర్ బాగా మసులుతున్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒకటేసారి ఎక్కువగా వేయకండి, లేకపోతే అక్కడక్కడ గడ్డలు ఉంటాయి, పొడిపిండి తగులుతూ ఉంటుంది. అలా ఉండకుండా ఉండడం కోసం బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. ఇలా పిండి మొత్తం అయిపోయే వరకు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టేసుకోవాలి. పిండి మొత్తం అయిపోయిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. స్టవ్ మీద ఇబ్బందికరంగా ఉంటే కలుపుకోవడానికి కిందికి దింపైనా సరే కలుపుకోవచ్చు. ఎక్కడ పిండి కూడా పచ్చి పచ్చిగా తగలకుండా వాటర్లో మొత్తం కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఈ వాటర్ మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేకపోతే లూజ్ అవుతుంది, లేదంటే గట్టిగా ఉంటుంది. కాబట్టి ఈ మెజర్మెంట్తో మాత్రమే వాటర్ని తీసుకోండి. ఇలా పిండి వాటర్ బాగా కలిసిన తర్వాత చుట్టుపక్కల ఉన్నది మొత్తం కూడా అన్నీ మధ్యలోకి తెచ్చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని దానిపైన ఏదైనా బరువును పెట్టేసుకోండి. ఈ ఆవిరికి సొరకాయ తురుము బియ్యపిండి మగ్గుతుంది కాబట్టి పావు గంట వరకు బరువు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆవిరి బయటికి పోనివ్వకుండా ఏదైనా బరువు పెట్టండి. ఓ పావు గంట తర్వాత మళ్ళీ మూత తీసేసి చెయ్యి పట్టుకునేంత వేడి ఉందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే కాసేపు చల్లారనివ్వండి. కాస్త ఇది చల్లారింది అనుకున్నప్పుడు పిండిని ఒకసారి కలుపుకొని చూసుకోండి. నేను చూపిస్తున్న మాదిరిగా అలా సాఫ్ట్గా ఉండాలి. మనము వడియం పెట్టేటప్పుడు ఈజీగా కిందికి జారేటట్టుగా ఉండాలి.
తర్వాత ఒక కింద హాల్లో కానీ లేకపోతే ఇంకేదైనా ప్లేస్లో Fan కిందనే ప్లేట్లు తీసుకోండి. మనం అన్నం తినే కంచాలు ఉంటాయి కదా, అవి తీసేసుకోండి. అవి తీసేసుకొని చేతికి కొంచెం తడి చేసుకొని కొంచెం పిండిని తీసుకొని నేను చూపిస్తున్న మాదిరిగా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టేసేసుకోండి. ఇలా ప్లేట్స్లో పెట్టుకోవడం వల్ల ఇవి కాస్త రూమ్ టెంపరేచర్లోనే ఎండిపోతాయి. తర్వాత రోజు లేదంటే తర్వాత ఐదారు రోజుల తర్వాత మనం ఎండలో పెట్టేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. క్లాత్ అంటే మళ్ళీ మనం ఇంట్లో తిరగడానికి ఇబ్బంది, తొక్కుతుంటారు, ఇసుకబడుతుంది. కాబట్టి ఇలా ప్లేట్ అయితే ఏదైనా ఎత్తైన ప్రదేశంలో పెట్టేసుకోవచ్చు, ఈజీగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా పిండి తీసుకున్నప్పుడు తర్ మూత పెట్టేసుకొని తర్వాత మళ్ళీ పిండిని తీసుకొని మూత పెట్టేసుకుంటూ ఇలా చిన్న చిన్న వడియాలుగా పెట్టుకోండి. బాగా అంటుకుంటుంది అనుకున్నప్పుడు కాస్తంత తడి చేసుకోండి. నేనైతే నాలుగు ప్లేటుల్లో దూర దూరంగా పెట్టేసుకున్నాను. ఆ రోజంతా కూడా ఇంట్లోనే ఉంచేసాను. తర్వాత రోజు కొంచెం అతుకు ప్లేట్ల నుంచి వేరు చేసేసి రెండు ప్లేట్లలో కానీ ఒక ప్లేట్లో కానీ వేసేసుకొని ఐదారు రోజుల పాటు బాగా ఎండలో పెట్టి ఎండనివ్వండి. సో ఇవి బాగా ఎండిపోయిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి వేయించి చూపిస్తాను. సొరకాయను వాడాం కాబట్టి కలర్ మాత్రం కాస్త గోల్డెన్ కలర్లోనే ఉంటాయి, మరి వైట్గానైతే ఉండవు. దేంట్లోకైనా సరే చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ వడియాలను ట్రై చేయండి.